హలో అండి, welcome back to my channel. నేను మీ హర్ష. ఈరోజు ఇంకొక సరికొత్త recipeతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాం. మన ఇంట్లో వెజిటేబుల్స్ అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు మార్కెట్కి వెళ్ళాలా, లేకుంటే రోజు ఒకే రకమైన కూరగాయలతో తిని తిని బోర్ కొట్టేసిన అనుకున్న వాళ్ళ కోసం ఈ స్పెషల్ recipe. ఇంతకీ ఈ recipe ఏంటనుకుంటున్నారా? ఒక కప్పు పెరుగు, నాలుగే నాలుగు బెండకాయలతో ప్రిపేర్ చేసిన మ్యాజిక్ recipe bendakayamajjigapulusu. బేసిక్గా మనం మజ్జిగ పులుసుని ప్రిపేర్ చేసుకుంటాం, కానీ ఇలా బెండకాయతో మజ్జిగ పులుసు మాత్రం చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, తెలుసుకోవాలంటే చలో మరి కిచెన్కి. ఈ బెండకాయ మజ్జిగ పులుసులో మనకి మెయిన్గా కావాల్సిన ఇంగ్రీడియంట్ వచ్చేసరికి బెండకాయ అండ్ 1 కప్పు వరకు పెరుగు. సో నేను పెరుగు క్వాంటిటీని బట్టి బెండకాయలు తీసుకున్నాను. అంటే దగ్గర దగ్గరగా ఒక 10 వరకు బెండకాయలు తీసుకుని ఈ విధంగా అంగుళం బారు ఉండేటట్టు కట్ చేసుకున్నాను. సో చిన్న చిన్న పీసెస్గా అసలు ఏమాత్రం కట్ చేయకుండా ఇలా కట్ చేసుకుంటేనే మనకి చాలా పర్ఫెక్ట్ లుక్ అండ్ టేస్ట్ వైజ్గా కూడా చాలా బాగుంటుంది. సో బెండకాయలు మొత్తాన్ని ఈ విధంగా కట్ చేసుకుని రెడీ చేసుకున్నాను. ఈ బెండకాయ మజ్జిగ పులుసుకి టేస్ట్ కోసం మసాలా పేస్ట్ని ప్రిపేర్ చేసుకోవాలి. సో దానికోసం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో చిన్న కప్పు వరకు వేయించిన శనగపప్పుని, పావు కప్పు వరకు పచ్చి కొబ్బరిని, 2 వరకు గ్రీన్ చిల్లీస్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత అందులోకి ఒక 1 స్పూన్ వరకు ధనియాలు అండ్ 1 స్పూన్ వరకు జీలకర్రను యాడ్ చేసుకోవాలి. సో వీటిలోకి కొంచెం వాటర్ని యాడ్ చేసుకుని ఇప్పుడు చాలా మెత్తగా పేస్ట్గా ప్రిపేర్ చేసుకోవాలి. సో చూసారు కదా, ఫైనల్గా మనకైతే పేస్ట్ లాగా ప్రిపేర్ అయిపోయింది. ఈ విధంగా ప్రిపేర్ చేసిన మసాలా పేస్ట్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఇంకొక ప్యాన్ పెట్టుకుని అందులోకి ఆయిల్ యాడ్ చేసుకుని, ఆయిల్ కాస్త వేడిన తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న బెండకాయల్ని అందులో వేసుకుని కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే అంతవరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా బెండకాయల్ని ఫ్రై చేయడం వల్ల బెండకాయలకు ఉన్న జిగురు మొత్తం పోతుంది. That gas అనేది ఎప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలి. తర్వాత బెండకాయలను ఫ్రై చేసుకునేటప్పుడు ఏమాత్రం లిడ్తో కవర్ చేసుకోకూడదు. ఇలాంటప్పుడే మనకి జిగురు మొత్తం పోయి చాలా పర్ఫెక్ట్ టేస్ట్ అనిపిస్తుంది. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని అందులోకి 1 కప్పు వరకు పెరుగుని యాడ్ చేసుకోవాలి. పెరుగు కూడా చాలా ఫ్రెష్గా ఉంటేనే మజ్జిగ పులుసు చాలా tastyగా అనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి విస్కర్ హెల్ప్ తీసుకుని ఇప్పుడు దీన్ని చాలా సాఫ్ట్గా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. పెరుగులో ఉన్న తొలకలు మొత్తం తొలగిపోయి చాలా సాఫ్ట్గా, అంటే మనకి చిక్కటి పాలు ఎలా ఉంటాయో సేమ్ అలా ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత అందులోకి మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్నాం కదండి పేస్ట్, ఆ మసాలా పేస్ట్ని హాఫ్ వరకు ఇందులోకి యాడ్ చేసుకోవాలి. రిమైనింగ్ హాఫ్ వచ్చేసి మనం తిరుగుమూతలో యాడ్ చేస్తాము. తర్వాత 1 స్పూన్ వరకు సాల్ట్ని వేసుకొని ఇప్పుడు ఇంకొకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ అయిపోయింది అన్న తర్వాత అందులోకి ఒక 1 కప్పు వరకు ఎక్స్ట్రా వాటర్ని కూడా వేసుకొని ఇప్పుడు దీని మొత్తాన్ని ఒక సైడ్కి పెట్టేసుకుందాం.
ఈ మజ్జిగ పులుసులో మనం యూజ్ చేసిన బెండకాయలు కానీ మసాలా పేస్ట్ వల్ల కానీ మజ్జిగ పులుసుకి అయితే మాత్రం చాలా టేస్ట్ అనిపిస్తుంది. ఈ ఫ్లేవర్స్ అన్నీ చాలా పర్ఫెక్ట్గా తెలుస్తుంది. అద్భుతమైన మీల్ని మనం తిన్నట్లే. ఇప్పుడు ఇంకా బెండకాయల దగ్గరికి వెళ్తే ఆల్మోస్ట్ బెండకాయలు అయితే లైట్ గోల్డెన్ కలర్లోకి టర్న్ అయిపోయింది. చూసారు కదండి, మరి ఎక్కువగా కలర్ చేంజ్ అవ్వకుండా ఈ మాత్రం అంటే సరిపోతుంది. ఇప్పుడు మొత్తాన్ని ఒక బౌల్లోకి తీసుకుని సైడ్కి పెట్టేసుకోవాలి. ఈ విధంగా బెండకాయలను మనం ఫ్రై చేసుకునేటప్పుడు ఎక్కడ గమ్మీ గమ్మీగా అస్సలు అనిపించట్లేదు. ఇలా ఉన్నప్పుడే మజ్జిగ పులుసు టేస్ట్గా ఉంటుంది. అలా కాకుండా బెండకాయ ముక్కలు గమ్మీగా అనిపిస్తే మాత్రం మజ్జిగ పులుసు టేస్ట్ చాలా కంప్లీట్లీ చేంజ్ అయిపోతుంది. సో అందుకని చాలా పర్ఫెక్ట్గా ఫ్రై అయ్యే అంతవరకు వెయిట్ చేయండి. అలా అని ఎక్కడ మాడిపోనీకండి. ఇంకా ఫైనల్ ప్రొసీజర్కి వస్తే సేమ్ ప్యాన్లోకి ఇంకాస్త ఆయిల్ వేసుకుని ఆయిల్ కాస్త వేడైన తర్వాత కొన్ని ఆవాలు వేసుకుని చిటపటలాడించాలి. తర్వాత 2 వరకు రెడ్ చిల్లీస్ని వేసుకుని ఇంకాసేపు ఫ్రై చేసుకొనివ్వాలి. ఇక్కడ నేను 3 వరకు గ్రీన్ చిల్లీస్ని కట్ చేసుకుని యాడ్ చేస్తున్నాను. సో మనం స్పైసీకి తగ్గట్టు గ్రీన్ చిల్లీస్ని తీసుకోండి. సో మాకు తగ్గట్టుగా నేను గ్రీన్ చిల్లీస్ని వేసుకున్నాను. తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకుని ఇంకాసేపు ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి కొంచెం చిటికేడు ఇంగువ కూడా వేసుకోండి అండి. ఇలాంటి మజ్జిగ పులుసులో ఇంగువ యాడ్ చేయడం వల్ల మంచి అరోమా రిలీజ్ అవుతుంది. దట్టు మనకి డైజెషన్ ప్రాబ్లం అనేది ఎక్కడ అనిపించదు. ఇంకా రిమైనింగ్ పార్ట్ ఏదైతే ఉందో మసాలాని దాన్ని కూడా ఆయిల్లో వేసుకుని ఒక 5 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. కాస్త పచ్చివాసన పోయింది అనిపిస్తే ఇంకా ఇందులోకి కలర్ కోసం చిటికెడు పసుపును కూడా వేసుకోవాలి. పసుపు వేసిన తర్వాత ఇంకొక 1 మినిట్ పాటు కుక్ చేసుకోవాలి. పసుపు వేయడం వల్ల మనకి మంచిగా అయితే కలర్ అయితే ఫామ్ అవుతుంది మజ్జిగ పులుసులోకి. ఇంకా ఇప్పుడు మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్న పెరుగు బ్యాటర్ ఏదైతే ఉందో అదేనండి మజ్జిగ, దాని మొత్తాన్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. సో మజ్జిగని యాడ్ చేసిన తర్వాత ఇది కంటిన్యూస్గా తిప్పుకోవాలి, లేకుంటే ఉండలు ఫామ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇన్ కేస్ మనకి ఉండలు ఫామ్ అయినా ఇలా కంటిన్యూస్గా తిప్పుకుంటే ఉండలు బ్రేక్ అయిపోయి మంచి కన్సిస్టెన్సీ అయితే ఉంటుంది. చాలా సింపుల్ ప్రొసీజర్ అండి. చాలా ఫాస్ట్గా అయితే మనం దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే మాత్రం సూపర్గా ఉంటుందండి. కంప్లీట్గా పల్లె మొత్తం లాగిచ్చేస్తారంటే మీరు నమ్మరు అనుకోండి. సో ఈ విధంగా మంచిగా కన్సిస్టెన్సీ వచ్చేసింది. ఇప్పుడు చిక్కబడేంత వరకు ఉడకపెట్టుకోవాలి. కాస్త చిక్కబడుతుంది అనుకున్నప్పుడు మనం ముందుగానే ఫ్రై చేసుకున్న బెండకాయ ముక్కలు ఏవైతే ఉందో వాటిని కూడా యాడ్ చేసుకుని ఇంకొక 5 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి టేస్ట్కి సరిపడేంత వరకు ఉప్పు యాడ్ చేసుకోండి. ఇంకా ఫైనల్గా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలి. ఇంకా కొత్తిమీర యాడ్ చేసిన తర్వాత జస్ట్ ఒక 1 మినిట్ పాటు హీట్ చేసేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయడమే. ఎందుకంటే మనం ఇందులో ఇచ్చేసిన మసాలాలో శనగపిండి అనేది ఉంది. సో దానివల్ల మజ్జిగ పులుసు చాలా ఫాస్ట్గా చిక్కబడిపోతుంది. దానికోసం ఈ మాత్రం పలుచగా ఉన్నప్పుడు సరిపోతుందండి. ఇందులో వేడిగా ఉంది కాబట్టి ఆ వేడితోనే చాలా వరకు మనకి చిక్కబడిపోతుంది.
ఇంకా ఫైనల్గా ఎమ్మి ఎమ్మి బెండకాయ మజ్జిగ పులుసు అయితే రెడీ అయిపోయింది. చూస్తుంటే మీకు కూడా నోరూరిపోతుంది కదూ. ఇంకెందుకండి ఆలస్యం, మీకు నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఎలా ప్రిపేర్ చేయాలో తెలిసింది కాబట్టి ఈ రోజు కంపల్సరీగా ట్రై చేయండి. ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తామండి.